ఈ నెల 18వ తేదీన బీసీ బంద్ను విజయవంతం చేద్దామని బీసీ జేఏసీ ఉమ్మడి జిల్లా నాయకులు ఎన్ ప్రభాకర్ అన్నారు. బీసీ బంద్కు సంబంధించి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేటు పాఠశాలల్లో బంద్కు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుండి బీసీలు ఒక ఓటు బ్యాంకుగా మారారు తప్ప పాలకులు కాలేదన్నారు. అన్ని పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా, జెండాలు మోసేవారిగా వాడుకున్నాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
రేపు తెలంగాణ బంద్ సందర్భంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బంద్ను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరఫున కూడా మేమందరం కూడా ఈ బీసీ జేఏసీకి సంఘీభావం తెలుపుతూ రేపు 18 తారీఖు రోజు జరగబోయే బంద్ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలలు కూడా అన్ని కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడానికి మేము అందరం కూడా నిర్ణయించుకున్నాం. కనుక ఆ రోజు 18 తారీఖు రోజు స్కూల్స్ అన్ని కూడా బంద్ను అన్ని విధాలుగా బంద్ చేస్తున్నాం. కనుక సంఘీభావం తెలుపుతున్నాం. అట్లనే ఎందుకంటే బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బీసీలకు 42% అనేది 9 షెడ్యూల్లో పెట్టకపోవడం వల్ల ఈరోజు అనేక రకాలుగా బీసీలు అడుగడుగునా అందరూ కూడా అణచివేయబడింది. కనుక దీనికి నిరసనగా మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా జరగబోయే కార్యక్రమం ఇది. కనుక మొట్టమొదటిసారిగా మహబూబ్ నగర్ నుంచే ఈ యొక్క ముద్ద అనేది స్టార్ట్ అయింది. కనుక ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే పోరాటం చేసినామో ప్రైవేట్ స్కూల్స్ అన్ని కూడా ఇప్పుడు కూడా ప్రైవేట్ స్కూలు అన్ని రకాలుగా ఈ యొక్క బీసీ జేఏసీకి రేపు జరగబోయే 18 తారీఖు రోజు మేము అందరం కూడా ఏకతాటిగా మేము అందరం కూడా బంద్కు పిలుపునిస్తున్నాం. కనుక ప్రతి పాఠశాల కరెస్పాండెంట్లు, ప్రిన్సిపాల్స్, తర్వాత ఉపాధ్యాయులు, విద్యార్థి అందరూ కూడా ఆ రోజు ఈ యొక్క స్కూల్కు ఉండదు కనుక అందరూ కూడా ఆ రోజు బంద్ ప్రకటిస్తున్నాం. కనుక ఎవరు కూడా మీరు ఆ రోజు వచ్చే అవసరం కూడా లేదు. కనుక మీ అందరూ కూడా ఈ యొక్క సంఘీభావాన్ని ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మొత్తం కూడా ఏకతాటిగా మేమందరం కూడా దీన్ని బంద్ను ప్రకటిస్తున్నాం.